హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ లవర్స్కి ఎంతో ఇష్టమైన బూందీ లడ్డు. ఈ బూందీ లడ్డు పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో లాగా రావాలి అంటే జ్యూసీగా నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యారు అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ లడ్డు అనేది చాలా తొందరగా చేసుకోవచ్చు మరియు ఎక్కువ కాలం కూడా నిల్వ ఉంటుంది. స్వీట్ లవర్స్కి లడ్డు అనేది ఒక ఎమోషన్. ఎన్ని స్వీట్స్ ఉన్నా కానీ లడ్డు ఉంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ లడ్డూకే ఇస్తారు. అలాంటి లడ్డూని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుంటున్నాను. అందులో నేను ఇక్కడ వన్ కప్ శనగపిండిని తీసుకుంటున్నాను. చిన్న చిన్న కప్స్ కాకుండా ఇలా ఒకటేసారి పెద్ద కప్ తీసుకోండి. ఇది వచ్చేసి half kilo five hundred grams వరకు ఉంటుంది. ఇందులో చిటికెడు సాల్ట్ అండ్ చిటికెడు వంట సోడా కూడా యాడ్ చేయాలి. వంట సోడా తక్కువ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసి సాల్ట్ వంట సోడా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మనం మిక్స్ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ యాడ్ చేయకుండా మనం చూసి కన్సిస్టెన్సీని బట్టి ఇట్లా చిన్నగా వాటర్ యాడ్ చేసాము అంటే మనకి అర్థమవుతుంది ఎన్ని వాటర్ పడుతుంది అనేది. ఇట్లా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇది దోశ బ్యాటర్లా కాకుండా కొంచెం థిక్గా ఉండాలి. నేను చూపిస్తాను కన్సిస్టెన్సీ వచ్చేసి. ఇలా విస్కర్ ఉంటే విస్కర్తో తిప్పుకున్నాము అంటే మనకి ఏం ఉండలు కట్టకుండా బాగా వస్తుంది. లేదంటే ఒక స్పూన్తో అయినా చేతితో అయినా కలుపుకోవచ్చు. చూపించాను కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని పెట్టుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అవుతుంటే మా ఇంట్లో బూందీ గెరిట లేదు కాబట్టి ఇట్లా బొక్కల గిన్నె ఉంది, అది తీసుకొని ఇట్లా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెతో ఇట్లా వేసాము అంటే మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా పడుతుంది. చూడండి, ఎక్కడ ఉండలు పడకుండా బూందీ బూందీగా ఎలా పడిందో. మనం వేసిన వెంటనే కదపకుండా జస్ట్ ఒక్క టెన్ సెకండ్స్ ఆగిన తర్వాత కల్ కదిపేయండి. మనకు బూందీ అనేది బాగా క్రిస్పీగా అస్సలు రాకూడదు. మనం బూందీ వేయడం తీయడం ఇట్లాగే ఉంటుంది ప్రాసెస్ అంతా. ఇట్లా బూందీ వేసిన ఒక టూ థర్టీ సెకండ్స్కి తీసేసేయాలి. థర్టీ సెకండ్సే ఉంచాలి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తాను. పైన కొంచెం క్రం పైన కొంచెం హార్డ్గా, లోపల ఇట్లా ప్రెస్ చేయగానే చాలా సాఫ్ట్గా ఉండాలి. ఇట్లా మనం అన్ని బూందీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒక నేను ఇక్కడ జీడిపప్పు డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటున్నా. నాకు నచ్చినవి జీడిపప్పు కిస్మిస్ యాడ్ చేస్తున్నా. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా ఒక పోపు గెరెట తీసుకొని అందులో నెయ్యి యాడ్ చేశాను. ఇది కొంచెం కరిగిన తర్వాత ఇందులో జీడిపప్పు జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ యాడ్ చేసాము అంటే పర్ఫెక్ట్గా ఎక్కడ మాడకుండా అన్ని డ్రై ఫ్రూట్స్ ఈక్వల్గా ఫ్రై అవుతాయి.
ఇలా మొత్తం ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు మనం పా పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను ఏం చేస్తానంటే బూందీకి లడ్డూకి ఈక్వల్ క్వాంటిటీలో వేస్తారు. ఇప్పుడు వన్ కప్ షు వన్ కప్ శనగపిండి అయితే వన్ కప్ షుగర్ యాడ్ చేస్తారు. అట్లా యాడ్ చేసినప్పుడు కొంచెం మనకి పాకం అనేది ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా ఏం చేయాలి అంటే త్రీ బై ఫోర్త్ కన్నా కొంచెం ఎక్కువ యాడ్ చేసి, అంటే కప్పుకి కొంచెం తగ్గించి యాడ్ చేసుకోండి sugar. And half cup water add చేయండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా మనం కలదిప్పుతూనే ఉండాలి స్టవ్ ఆన్ చేసిన కాడ నుంచి. షుగర్ అంతా కరిగిన తర్వాత కొంచెం ఇలాచి అండ్ పట్టిక పట్టిక అనేది మనం డైరెక్ట్గా యాడ్ చేసాము అంటే ఇట్లా స్మాష్ చేయకుండా మనకి ఆ పట్టిక ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, అస్సలు కరగదు అది. మనం ఇట్లా స్మాష్ చేసి ఆ పౌడర్లో యాడ్ చేసుకోండి. చూపించాను కదా. ఇక్కడ పాకం అనేది మనకి తీగ లైట్ తీగ పాకం వద్దు, మరీ ముదురు వద్దు, మీడియంగా తీగ పాకం బాగా రావాలి, తీగ పా తీగలాగా రావాలి మనకు పాకం. అలా పాకం వచ్చింది అంటే నెక్స్ట్ మనం బూందీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది ఇక్కడ యాడ్ చేసేసుకోవడమే. ఇందులో మనం ముందుగా కొంచెం బూందీ తీసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్నా. ఎందుకు అంటే ఇట్లాగా మనకి లడ్డు చేసేటప్పుడు బాగా వస్తుంది ఉండలాగా. ఇట్లా బూందీ మనం ముందుగా గ్రైండ్ చేసి కొంచెం యాడ్ చేసామంటే, కొంచెం యాడ్ చేయండి, కొంచెం జస్ట్ ఒక మిక్సీ జార్ యాడ్ చేసి అది కూడా యాడ్ చేసి ఈ పాకంలో మొత్తం ఇలా మిక్స్ చేసి డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసి కొంచెం చల్లారే వరకు మనం ఆ పాకాన్ని కూడా పీల్చుకోవాలి కదా బూందీ అనేది. అట్లా పీల్చుకున్న తర్వాత మనం లడ్డు లడ్డూలుగా ప్రిపేర్ చేసుకోవడమే, ఇంతే కదా. లైక్ మోస్ట్లీ ఒక బూందీ చేయడమే కొంచెం ప్రాసెస్ అంతే, మిగతాదంతా ఏముండదు, టెన్ మినిట్స్లో అయిపోతుంది. అందరికీ సమ్మర్ హాలిడేస్ వచ్చేసినాయి కదా, పిల్లలకు కూడా ఏ ఒక స్నాక్స్ అడుగుతూ ఉంటారు. ఇట్లా మనం లడ్డూలు చేసి పెట్టుకున్నాము అంటే మినిమం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు అలాగే ఉంటాయి, ఎక్కడికి పాడ పాడవనే పాడవు. మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారు అంటే మీకు ప్రతి నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా వస్తుంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ ఇంకేమైనా కొత్తగా కావాలి అంటే నాకు కామెంట్లో పెట్టండి, నేను చూసి మీకు డెఫినెట్గా నెక్స్ట్ ఆ రెసిపీస్ అనేది పోస్ట్ చేస్తాను. Okay, thank you for watching.